కేసీఆర్ కే కెసిఆర్ ముందు చూపు, ఉపాధిదారి చూపు, టెక్స్ పోర్టు రెడీ. సిరిసిల్లాలో ఉత్పత్తికి సిద్ధమైన మరో వస్త్ర పరిశ్రమ. కేటీఆర్ చొరవతో అప్పెరల్ పార్కులో రెండో పరిశ్రమ ఏర్పాటు. రెండు వేల ఇరవై రెండులో నూట రెండు కోట్లతో ఎంఓయు, మూడేళ్లలో నిర్మాణం, పదహారు వందల మందికి ఉపాధి, మున్ముందు మరో రెండు వేల మందికి. ఇప్పటిదా ఇప్పటికే గోకుల్దాస్ పరిశ్రమలో పదిహేను వందల మందికి ఉద్యోగాలు. అదే బాటలో టెక్స్పోర్ట్ సహకారం, నేడు పరిశ్రమ ప్రారంభం. ఇక వాస్తవంగా నాయకులంటే, మేధావులైనటువంటి నాయకులంటే, ప్రజల గురించి ఆలోచించేటువంటి నాయకులంటే, ప్రజల సంరక్షణ గురించి ఆలోచించేటువంటి నాయకులంటే ఈ విధంగా ఉంటారు. ఆ రోజు చేసినటువంటి ఒక పెట్టుబడి కావచ్చు, అక్కడ స్థానికంగా పరిశ్రమలు స్థాపించడం అంటే ఇగో ఇట్లుంటుంది. ఇక అక్కడ ఉన్నటువంటి నేతన్నలకు సంబంధించి వాళ్ళు ఆ గతంలో గత కాంగ్రెస్ ఉన్నప్పుడు ఎట్లుండే అంటే నేతన్నల కురికోయలే వాళ్ళకు చివరి దిశగా ఉన్నట్టు పరిస్థితులు ఉండే. మరి ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా వాళ్ళు చాలా సుఖ సంతోషాలతో ఉన్నారు. వాళ్ళకు పెట్టుబడులు కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి పరిశ్రమలు కూడా పూర్తి మొత్తంలో వాళ్ళకు మరి లాభదాయకంగానైతే ఆ రోజు నడిచింది. మరి రెండు వేల ఇరవై రెండులో నూట రెండు కోట్లతో ఎంఓయూ చేసింది. మరి ఈ రోజు అయితే అది షార్ట్గానే ఉన్నది. మరి దానికి ఎంత ఖర్చు చేసిర్రు, అది ఏ ఏ రకంగా ఉపయోగపడుతుంది అనేది అంశాల గురించి ఒకసారి మాట్లాడదాం. పరిశ్రమ ఏర్పాటుకు అయిన వ్యయం నూట రెండు కోట్లు. ఏటా ఎగుమతి చేసే దుస్తుల విలువ మూడు వందల కోట్లు. ఎగుమతి చేసే దేశాలు అమెరికా, యూకే. ఏటా తయారయ్యే దుస్తులు డెబ్బై లక్షలు అంటే పీసులు. షెడ్ల విస్తీర్ణం ఏడు ఎకరాలు. షెడ్ల నిర్మాణానికి వ్యయం అరవై కోట్లు. పరిశ్రమలోని కుట్టు మిషన్ల సంఖ్య వెయ్యి. ఉపాధి పొందనున్న మహిళలు పదహారు వందలు. మూడేళ్లలో లభించే ఉద్యోగాలు రెండు వేలు. అంటే పెట్టుబడి ఎంత? నూట రెండు కోట్ల పెట్టుబడి పెడితే సంవత్సరానికి మూడు వందల కోట్ల వ్యయం రానున్నది. అంటే ఈ పరిశ్రమతోటి అక్కడ ఉన్నటువంటి ఏదైతే మహిళలు, అంటే సిరిసిల్లాకు సంబంధించినటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలకు ప్రత్యక్షంగా ఉపాధి పొందుతారు. లాభసాటిన కూడా నడిచే అవకాశాలు ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి ఏరియా కూడా పూర్తి మొత్తంలో డెవలప్ అవుతుంది. కాకపోతే మన ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, భూములను ఏ విధంగా వేలం వేయాలి, వాటిని ఏ విధంగా అమ్మాలి, కార్పొరేట్ కంపెనీలు ఏవి ఉంటాయి. మళ్ళీ కార్పొరేట్ కంపెనీలు అంటే IT హబ్బులు కాదు వీళ్ళు చేసేది. ఏదైతే కెమికల్ ఫ్యాక్టరీలు అంటే వేరే దేశాల్లో కావచ్చు, వేరే రాష్ట్రాల్లో కావచ్చు, నిషేధించబడినటువంటి ఫ్యాక్టరీలు కావచ్చు, ఇండస్ట్రీలు కావచ్చు ఇక్కడ స్థాపిస్తారు. సో ఆ వీటి వల్ల అక్కడ ఉన్నటువంటి జనాలకు ఏమైనా ఉపయోగం ఉంటుందా అంటే అందులో పనిచేసేటువంటి వాళ్ళు వేరే రాష్ట్రాల నుంచి కావచ్చు, వేరే దేశాల నుంచి వచ్చి చేసేటువంటి వాళ్ళే ఉంటారు. వీళ్ళకి ఇక్కడ అవగాహన లోపం కూడా ఉంటుంది. ఎందుకంటే దాని పట్ల వీళ్ళకి నైపుణ్యం ఉండాలి. సో ఆ రోజు చేసినటువంటి ప్రభుత్వాలు ఈరోజు వాటి ఫలితాలు కూడా చాలా వరకు కూడా బయటపడుతున్నాయి. ప్రజలు కూడా వాస్తవ వాస్తవాలు కూడా తెలుసుకుంటున్నారు. ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైతే ఒంటెద్దు పోకట అంటారు కదా, అది ఏ విధంగా ఉన్నది అనేది చాలా కళ్ళకు కట్టినట్టు కూడా కనబడుతుంది.